నాగర్కర్నూలు జిల్లా కొల్లాపూర్లోని క్రిస్మస్ విందు కార్యక్రమంలో మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొని కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
అరే బాగున్నావా అని చెప్పేసి ఒక్క పెగ్గు తాగురా, కమ్మగా ఉంటుంది, తేలిపోయినట్టు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మంచి గ్రీటింగ్స్ ఇచ్చినటువంటి.
ప్రశాంతతోటి మరి సమాజం వెలుగొందాల. దానికి మనం అందరం కూడా ఈ యొక్క క్రిస్మస్ సందర్భంలో మరొకసారి గట్టిగా చేసుకుని అందరినీ అందరినీ యేసు ప్రభు ప్రబోధనకు అనుగుణంగా మన అందరినీ కూడా సన్మార్గంలో నడిపించే ప్రయత్నం మనం అందరం చేయాలని, దానికి మనందరం కట్టుబడి ఉండాలని ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, మీరేదైతే ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ యొక్క సెంటర్స్ ఏవైతే ఉన్నాయో కొన్ని సమస్యలు చెప్పిండ్రు. ఆ సమస్య సంబంధించి మీరు ప్రత్యేకంగా ఒక వినతి పత్రం రూపంలో ఎక్కడెక్కడ ఏ ఏ సమస్యలు రాసిస్తే వంద శాతం దానికి నేను ప్రాధాన్యతనిచ్చి ఆ సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధిగా నిజాయితీగా నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పని ఈ వేదిక ద్వారా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. మరొకటి, చదువు చదవాల, చదివి అంటే సన్మార్గంలో చదువు అనేది అన్నిటికంటే ముఖ్యం. సంస్కారం నేర్పించేది ఈ యొక్క మన యొక్క యేసు ప్రభు ఆలోచనను ముందుకు తీసుకెళ్ళాలంటే ఆ చదువు కూడా అత్యంత ప్రధానం ప్రధానమైనది కాబట్టి ఆ సంస్కారం నేర్చుకోవాలి. కాబట్టి అందరూ కట్టుబడి ఉండాలని చెప్పని నేను వ్యక్తిగా నేను వ్యక్తిగా ప్రభుత్వంలో భాగస్వామిగా మంత్రిగా నా వంతు సహాయ సహకారాలు ఉంటే అందరం కలిసి సాగుదామని మరొక విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.